Hi, welcome to our channel. మీలో ఎవరైనా ఈ సిక్స్ కామన్ మిస్టేక్స్ వల్ల ఇంటర్వ్యూ ఎప్పుడైనా ఫెయిల్ అయ్యారా? మనలో చాలా మంది ఇంటర్వ్యూలో కామన్ గా చేసే మిస్టేక్స్ గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. First mistake, engage with the interviewer. మనం ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు మన కెమెరా వైపు చూడకుండా అటు ఇటు చూస్తూ ఉంటాం. దానివల్ల ఇంటర్వ్యూయర్ కి పాజిటివ్ ఒపీనియన్ అయితే క్రియేట్ అవ్వదు. మనం ఎప్పుడు కూడా కెమెరాని ఫేస్ చేస్తూ ఇంటర్వ్యూయర్ కి స్మైలీ ఫేస్ తో రెస్పాండ్ అవుతూ ఉండాలి. ఆయన అడిగే ప్రతి క్వశ్చన్ కి స్మైలీ ఫేస్ తో రెస్పాండ్ అవడం వల్ల it will create the positive opinion. That is the one of the key factor. Then second mistake, we are not speaking softly. So మనం ఎప్పుడు కూడా ఇంటర్వ్యూలో సాఫ్ట్ గా మాట్లాడాలి. మీనింగ్ హై పిచ్ లో మాట్లాడొద్దు, అట్లానే లో పిచ్ లో కూడా మాట్లాడొద్దు. మనం హై పిచ్ లేదా లో పిచ్ లో మాట్లాడుతుంటే ఇంటర్వ్యూయర్ కి చాలా అరగెంట్ గా అనిపిస్తుంది. సో సాఫ్ట్ గా ఎట్లా మాట్లాడాలో మనం డైలీ మిర్రర్ ముందు కూర్చొని ప్రాక్టీస్ చేయడం వల్ల ఆ సాఫ్ట్ గా మాట్లాడే స్కిల్స్ అనేవి మనకు వస్తుంటాయి. So this is also one of the key factor. The third mistake, dress properly. మనం వర్చువల్ ఇంటర్వ్యూ అనగానే ప్రతి ఒక్కరూ ఒక టీ షర్ట్ షార్ట్ వేసుకుని ఇంటర్వ్యూ అటెండ్ అవుతూ ఉంటారు. దానివల్ల మనకి ఇంటర్వ్యూ అటెంప్ట్ చేస్తున్న ఆ ఫీల్ రాదు. సో అలాంటి ఫీల్ క్రియేట్ అవ్వాలంటే మనం ఇన్ పర్సన్ ఇంటర్వ్యూకి ఎట్లా వెళ్తామో అట్లానే ప్రాపర్ గా డ్రెస్ వేసుకొని ఒక ఇంటర్వ్యూ ప్యానెల్ లో కూర్చుంటే that will create positive mood for you, especially for you. The next mistake is background distraction. Nowadays majority people are working remotely. So మనం వర్చువల్ ఇంటర్వ్యూ అనగానే ఇంటి దగ్గర నుంచి అటెంప్ట్ చేస్తూ ఉంటాం. సో మన ఇంటి పక్కన ఏమైనా కన్స్ట్రక్షన్ జరిగినా ఇంకేదైనా డిస్టర్బెన్స్ ఉందని మీరు ముందే గమనించినా సరే we have to choose good quiet and common place, because ఈ బ్యాక్గ్రౌండ్ డిస్ట్రాక్షన్ వల్ల మన మెయిన్ ఫోకస్ అనేది డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. So that is also one of the key factor. The next mistake is poor technical setup. మన వైఫై ప్రాపర్ గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. వైఫై ప్రాపర్ గా లేకపోతే ఆల్టర్నేటివ్ ఏదైనా బెస్ట్ నెట్వర్క్ ఏది ఉందో అది మనం ప్లాన్ చేసుకోవాలి. మధ్యలో పవర్ కట్స్ వచ్చినా ఏమొచ్చినా సరే ఆల్టర్నేటివ్ గా పవర్ మీద డిపెండెన్సీ లేని నెట్వర్క్స్ ఇంకేమైనా ఉన్నాయా, మోడెం లాంటివి, డోంగిల్ లాంటివి, అట్లాంటివి ఏమైనా సెటప్ మనం సెట్ చేసుకోవాలి. అట్లీస్ట్ ఒక వన్ అవర్ బిఫోర్ మనం జాయిన్ అయ్యి ఆడియో వీడియో ప్రాపర్ గా అంతా ఉందా, స్క్రీన్ షేరింగ్ ప్రాపర్ గా ఉందా, జూమ్ అయితే జూమ్ కాల్ అయితే జూమ్ కాల్, టీమ్స్ అయితే టీమ్స్ ప్రాపర్ గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ప్రాపర్ గా సెటప్ అంతా రెడీ అవుతుంది. ఇంటర్వ్యూకి at least ten minutes before join అవ్వండి. దీనివల్ల మనకి ఏమైనా టెన్షన్స్ ఎట్లాంటివి ఏమైనా ఉంటే కూడా రిలాక్స్ అవ్వచ్చు మనం. The last mistake and it is very very important, lack of preparation. ఇప్పటి వరకు మీరు ప్రీవియస్ గా చెప్పిన ప్రతి పాయింట్ ఫాలో అయినా అవ్వకపోయినా ఈ పాయింట్ మాత్రం కంపల్సరీగా ఫాలో అవ్వాల్సిందే. For example, some X Y Z company మీకు ఇంటర్వ్యూ షెడ్యూల్ చేస్తున్నప్పుడు ఆ కంపెనీ ప్రొఫైల్ ఏంటి మనం ముందుగానే దాని గురించి కొంచెం రీసెర్చ్ చేయాలి. అలానే ఆ కంపెనీ సమ్ జాబ్ డిస్క్రిప్షన్ లో స్కిల్స్ మెన్షన్ చేస్తారు, primary skills, good to have skills. ప్రతి స్కిల్ మీద అట్లీస్ట్ మన కోర్ స్కిల్స్ ప్రైమరీ స్కిల్స్ లో ఉంటాయి. Majority people good to have skills మీద నాలెడ్జ్ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు వాటిని ఇగ్నోర్ చేస్తూ ఉంటాం మనం ఇంటర్వ్యూకి వెళ్లే ముందు. ఆ స్కిల్స్ కూడా అట్లీస్ట్ బేసిక్ మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఒక కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఆ స్కిల్స్ అన్నింటిని కూడా మనం ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యి ఉంటేనే ఈ ముందు చెప్పిన పాయింట్స్ అన్ని మనకి యాడ్ ఆన్ అవుతాయి. మన టెక్నికల్ స్కిల్స్ కరెక్ట్ గా లేనప్పుడు ఇవన్నీ కూడా మనకు వేస్ట్. సో ప్రిపరేషన్ అనేది ప్రాపర్ గా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ గా చేయడానికి అయితే ప్రయత్నించండి. So requesting all the job seekers, follow these rules and crack the job. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. Please subscribe the channel. Thank you.